హాయ్ అండి, హలో, నేను మీ Mounika. Welcome to my channel Susru kitchen. ఈరోజు మనం kakarakaya karam ఎలా చేసుకోవాలో, ఎంతో టేస్టీగా హెల్తీ అయినది, ఎంతో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి ఇది. కాబట్టి అది ఎలా చేసుకోవాలంటే సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ముందుగా కాకరకాయలు తీసుకొని పావు కిలో తీసుకున్నాను. వాటిని ఇవ్వండి చక్కగా చెక్ చేసేసుకొని మొత్తం అంతా కడిగేసుకొని, చూసారా పీలర్తో మీకు చాక్తో తీయడం వస్తే చాక్తో కూడా కట్ చేయొచ్చు, చాక్ I mean తొక్కలు తీసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం చెక్ తీసేసుకొని అదిగోండి కాకరకాయలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు వాటిని చిన్న చిన్న పీసెస్ కింద, అంటే మరీ చిన్నవి కాదు, ఒక ఇంచు, చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ మాత్రం ఒక ఇంచు పొడవు పెట్టుకొని కట్ చేసుకోండి. ఆ వాటిలన్నింటిని మిక్సీ జార్లోకి చే తీసుకొని అదిగోండి మొత్తం అన్నీ మిక్సీ జార్లోకి టర్న్ ఆఫ్ చేసేసుకొని దాన్ని పేస్ట్ చేయాలి. I mean అంటే పేస్ట్ అంటే వాటర్ అది ఏమి వేయకుండా చిన్న చిన్నగా కొంచెం కచ్చాపచ్చగా కొంచెం ఒక రెండు ట్రిప్పులు తిప్పేస్తే అది ఆగండి ఆ కన్సిస్టెన్సీలో అంటే చాలు. దీనికి ఇప్పుడు మనం ఆ కాకరకాయ కారానికి కావాల్సింది వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ ఇంచ్ కొబ్బరి ముక్కలు, మిరియాల పొడిని. ఇవి వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. సో వీటిని అసలు ఏది స్కిప్ చేయొద్దు. వీటిలన్నిటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని అదిగోండి మిక్సీ జార్లోకి వేసుకుంటే కారపొడి మనకు రెడీ అయిపోతుంది. ఇదే మనకి కర్రీకి టేస్ట్ ఇచ్చే కారం. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు చూపించాను, చాలా జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ప్యాన్ పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్ వేయకుండా కాకరకాయ మనం ఆల్రెడీ మిక్సీలో వేసుకున్నాం కదా, ఆ పే ఆ పేస్ట్ని మాత్రం వేసుకోండి. ఆ ముక్కలు కచ్చా పచ్చగా వేసుకున్నాం కదా, దాన్ని మాత్రం వేసి ఫ్రై చేయండి. కలర్ మారేంత వరకు కూడా నీట్గా, అసలు వాటర్ అయితే ఏమి వేయద్దు, ఆయిల్ కూడా ఇప్పుడు ముందు వేయద్దు. మొత్తం చూసారు కదా, కలర్ మారుతున్నంతసేపు కూడా కలుపుతుండండి మధ్య మధ్యలో, ఎందుకంటే మళ్ళీ మాడిపోతే టేస్ట్ మారిపోతుందండి. మీకు కనుక ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ చేయండి. అదిగోండి ఇప్పుడు దీంట్లో పెరిగేయండి. పెరిగేసుకొని ఒక కప్పు పెరిగేయండి. మొత్తం పెరుగంతా కలిసిపోయేదాకా మిక్స్ చేసుకోండి. ఎక్కడ పక్కన కలుపుకుంటూ ఉండకండి, ఎందుకంటే మళ్ళీ అది బిల్లలు బిల్లల కింద తేలిపోతుంది. మొత్తం మిక్స్ అయిపోవాలండి. ఇప్పుడు మిక్స్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి, మళ్ళీ కలిపేసుకోండి. ఎక్కడ మధ్యలో, ఎందుకంటే మాడిపోతే మనకి టేస్ట్ మారిపోతుంది కాబట్టి మళ్ళీ మౌనిక గారు మాడిపోయింది అంటే మనం ఏం చేయలేం కాబట్టి చూసుకోండి. అదిగోండి అడుగు పట్టుకుంటా మధ్య మధ్యలో కలిపేసుకొని ఇదంతా లో లో ఫ్లేమ్లో చేయాలండి. చూసారా మొత్తం ఎంత బాగా అయిపోతుందో. మనకి కలర్ మారుతూ ఉంది అంటే ఫ్రై అవుతుంది. ఈ కాకరకాయ చూసారా అయిపోయింది. కాకరకాయ షుగర్ పేషెంట్లకే కాదండి, మామూలు వాళ్ళకి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మూ ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చూసారు కదా, మీకు ఒకవేళ ఆయిల్ సరిపోలేదనుకుంటే ఇంకో స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే two two table spoon oil వేసాను. చూసారు కదా, మొత్తం కలిపేసుకోండి.
అడుగు అంటకుండా అదిగోండి మొత్తం చూసారా పొడి పొడిలాడుతుంది బాగా వచ్చేస్తుందో అలా ఫ్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన వీడియోలు మరిన్ని పోస్ట్ చేస్తుంటాను. అదిగోండి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయిపోతుంది. చూసారా మొత్తం. అదిగోండి కాకరకాయ కూర వల్ల చాలా చాలా యూజెస్ ఉన్నాయండి. చేదుగా ఉంటుందంటే ఇది ఇది ఇలా చేసుకుంటే చేదు అన్నది అసలు ఉండదు. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి ఇంట్లో పిల్లలకు కూడా తింటారండి. ఇదిగోండి చూసారా మొత్తం వేగిపోయింది. మనకి కలర్ చూసారా ఫస్ట్లో ఉన్నదానికి ఇప్పటికి కలర్ ఎంత చేంజ్ అయిందో. అదిగోండి ఇంకొకసారి మొత్తం కలిపేసుకొని అదిగోండి మొత్తం అంతా కూడా మగ్గిపోయింది. I mean అంటే ఉడికిపోయింది ముక్క కూడా మొత్తం. ఇప్పుడు మనం ఇందాక ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా కారపొడి, అది వేసేసుకోండి. అది వేసేసుకొని మొత్తం అడుగంటకుండా కలిపేసుకోవాలి. ఎంత అలాగ చూసారా మొత్తం చుట్టూరు మొత్తం మిక్స్ అయిపోవాలి. ఆ కాకరకాయ వేపుల్లోకి కారం అంతా కూడా మిక్స్ అయిపోతే ఆ టేస్ట్ ఆహాహా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. కావాలంటే ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో ఏంటో. చూసారా అదిగోండి మొత్తం కారంతో కలిసిపోయి కలర్ ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, ఎంతో టేస్టీ అయింది, సింపుల్గా ఉండే రెసిపీ రెడీ. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. Thank you for watching. Bye bye.